మాడ్వారి మిత్రులు నిర్వహించిన హోలీ పండుగ కార్యక్రమంలో పాల్గొన్న అమీన్పూర్ బీజేపీ మండల అధ్యక్షులు ఈర్లరాజు ముదిరాజ్. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం అమీన్పూర్ మున్సిపల్ బీరంగూడ శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి గోశాల ఆవరణలో హోలీ పండుగ సందర్భంగా రాజస్థాన్ మార్వాడి సమాజ మిత్రులు నిర్వహించిన కార్యక్రమంలో పాల్గొన్న అమీన్పూర్ బీజేపీ మండల అధ్యక్షులు ఈర్లారాజ్ ముదిరాజ్ మాట్లాడుతూ మార్వాడి సోదర సోదరిమణులకు హోలీ పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. ఇలాంటి హిందూ సంప్రదాయ కార్యక్రమాల్లో పాల్గొన్నందుకు మాకు చాలా సంతోషంగా ఉందన్నారు. ఇలాంటి కార్యక్రమాలు మాడ్వారి మిత్రులు మరెన్నో ప్రాంతాల్లో నిర్వహించుకోవాలి అని కోరుతూ వారికి మా పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర నాయకులు ఆదిలి రవీందర్, ఎడ్ల రమేష్, అగ్గారెడ్డి, మాడ్వారి కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
हम गेर मंडी से निवेदन करते हैं कि कृपया अतिथिगण का स्वागत करें। गेर मंडी जो भी यहाँ पे खड़े उनसे निवेदन करते हैं कि कृपया मेहमानों का स्वागत करें।
నాతోటి మిత్రులకు, ఇక్కడికి వచ్చేసిన మాడువారి మిత్రులకు, మహిళా సోదరిమణులకు మరొకసారి హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఇక్కడ ఇంతకుముందు రమేష్ అన్న అన్నట్టు మేము గత కొన్ని సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో ఈ యొక్క హోలీ ఉత్సవాలు మాడువారి మిత్రులు చేస్తుంటే చూస్తున్నాం. గత సంవత్సరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఇందులో భాగంగా ఈ రోజు కూడా మన మాడువారి మిత్రులు అందరూ ఏవైతే 36 క్యాస్ట్ వాళ్ళు కలిసి ఇక్కడ రావడం జరిగింది. చాలా మాకు సంతోషకరమైన అనిపిస్తుంది. ఎందుకంటే ఈ యొక్క ప్రాంతంలో హిందుత్వం అంటే ఇలా వెలిగి వెలిగి పోయే విధంగా మీరందరూ ప్రతి ఒక్క పండుగను కన్నుల పండుగగా నిర్వహిస్తున్నందుకు మాడువారి మిత్రులకు మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే హోలీ పండుగ అంటే తెలంగాణలో ఒక రోజు రెండు రోజులు చేసుకుంటారు. కానీ గత వారం రోజుల నుంచి మీరు ఈ హోలీ పండుగను ఈ ప్రాంతంలో ప్రతి ఒక్కరికి అరే హోలీ అంటే స్టార్ట్ అయిందనే ఒక మెసేజ్ ఇవ్వడానికి వారం 10 రోజుల నుంచి ఈ కార్యక్రమాలు మీ బిజినెస్లు ముగించుకొని సాయంత్రం రాత్రికి ఇక్కడ మహిళలతో కుటుంబ సభ్యులతో సహా కలిసి ఈ యొక్క ఉత్సవాలు నిర్వహించుకోవడం చాలా సంతోషకరం. ఎందుకంటే మన సనాతన ధర్మాన్ని కాపాడబడాలంటే ఇలాంటి కార్యక్రమాలు చాలా చేయవలసిన అవసరాలు ఉన్నాయి. ఎందుకంటే కొందరు సరే మేము ఉన్నాము, డబ్బులు సంపాదించుకుంటాము, ఇంకా అంతే అన్నట్టు ఉంటారు. కానీ మీరు మాడ్వారి మిత్రులు మాత్రం సంపాదనతో పాటు ఖర్చు కూడా ఎలా చేయాలో అదే విధంగా చేస్తూ ఈ యొక్క సనాతన ధర్మాన్ని రాబోయే తరాలకు చూపించుకుంటూ, నేర్పించుకుంటూ, ఇప్పుడు ఇక్కడ చాలా మంది చిన్న పిల్లలు ఉన్నారు, అందరి కూడా చాలా, ఇప్పుడు మా బాబు కూడా, మా పెద్ద కొడుకు ఇక్కడ రావడం జరిగింది. అంటే రేపటి తరాలకు ఈ హిందూ సనాతన ధర్మం గురించి, ఈ హోలీ పండుగ గురించి, దీపావళి పండుగ గురించి మాడ్వారి మిత్రులు చేసినంతగా నాకు తెలిసి ఎవరు చేయరని నేను అనుకుంటాను. ఎందుకంటే కలిసికట్టుగా ఒక పెద్ద పండుగ మాకు తెలంగాణలో దసరా పండుగ ఎట్లనో మీకు ఈ రెండు పండుగలు ఆ విధంగా చాలా రోజులు కార్యక్రమాలు మాయాసుంటోళ్ళ పెద్ద మనుషులు అందరినీ పిలిచి చాలా ప్రేమతో గౌరవించి, చాలా సత్కరించి ఇంత ప్రేమను చూపెట్టినందుకు కూడా మీ అందరికి ధన్యవాదాలు. రాబోయే రోజులో ఖచ్చితంగా భారతదేశం అఖండ దేశం అవుతుంది, భారతదేశం హిందూ దేశం అవుతుంది. దానికి మనం అందరం కూడా ముందుండి, మరీ ముఖ్యంగా రేపు రాబోయే రోజుల్లో ఈ యొక్క బీరంగూడెం అమీన్పూర్ ప్రాంతంలో సనాతన ధర్మం కాపాడబడాలంటే ఇక్కడున్న నాయకులను కూడా మీరు గుర్తుపెట్టుకొని రేపటి రోజుల్లో కూడా మీరు ముందుకు నడిపిస్తే మీ ఎమ్మటి కూడా ఎవ్వరు రారని మీరు